సీను సీను కొంచెం వెనక్కి అందుకు ఒక ఫోటో తీసుకోవచ్చు, అవకాశం ఉంటుంది అది కూడా.
సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ప్లీజ్ నిలబడండి అమ్మా, చూడండి అమ్మా. Okay sir.
అందరికీ నమస్కారం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ అప్పటికి మన వల్లూరు గ్రామ రెవెన్యూ సదస్సుకి విచ్చేసినటువంటి మన మంత్రివర్యులకు మా యొక్క తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
చాలులే, ఒకటి తెచ్చిపెట్టు ముందు.
ఎందుకంటే వీళ్ళని కూడా చూపించింది.
పిఎస్ కాదు, పంచాయతీ సెక్రటరీ.
ఇది వేరే వాళ్ళు ఆక్రమించారు. అది విలేజ్ గ్రామ కర్ణంగా ఉంది. చాలా సార్లు కలిశారు మనం. సర్వే నంబర్ నాలుగు వందల ఏడు పది సెంట్లు మీ స్థలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించారు, అదే కదా?
లేదు. దయచేసి మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాము. దయచేసి ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం సార్.
ఇల్లు శాంక్షన్ అయిందా? ఇల్లు కాదు, మీ తండ్రి పేరు మీద ఉంది.
ఇప్పుడు సీనియర్తో మనం మాట్లాడకూడదు, సీనియర్తో జాగ్రత్తగా ఉండాలి.
Death certificate, W M certificate attend చేస్తుంటే బెటర్ అవుతుంది కదా.
నెక్స్ట్ నుంచి అలాగే ప్లానింగ్ ఉంది.
చూడండి అమ్మా, నోటరీ ఎవరిని అటెండ్ అయితే అది అఫిడవిట్ చేస్తే మీకు స్పా స్పాంటేనియస్ ఆ రోజే రిజాల్వ్ అయిపోతాయి కదా ఇష్యూస్.
అవును సార్.
అవును సార్. నెక్స్ట్ నుంచి ప్లాన్ చేద్దాం.
అంటే మనం ఇన్ఫార్మల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం ఇన్ఫర్మేషన్ ఇస్తాం అఫీషియల్గా మనం రమ్మనలేం కదా మనం.
అవును అవును సార్. Private person.
no Notaries ఎవరైనా మనకి ఉన్నవాడు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఇష్టంగా ఉంటే ఇది పరిష్కారం అవుతుంది అని అలా చెప్తాము. ఆఫ్ రికార్డులో మీరు మెసేజ్ ఇస్తే వస్తారు కదా.
ఈ విషయాన్ని ఆడపిల్లలు రాయించుకున్నాడు కోర్టులో. లేదమ్మా, మాకు ఆడపిల్లలు లేరమ్మా.
ఇదే కాబట్టి మీరు చేస్తే నేను నాకు కూడా చెక్ చేసుకోండి. ముందు నేను కనుక్కో, ఆయన తెలుసు కదా మీకు.
బండ్లు పెట్టుకోవాలి సార్, బండ్లు పెట్టుకోవాలి సార్.
వంక పెట్టుకోవాలి.
బండ్లు లాంటివి పెట్టుకొని ఆ బండ్ల మీద పెట్టుకోవాలి సార్.
ఎవరు పోయాడు?
నీకు రిజిస్టర్ అమ్మా అంటే క్యాష్ బుక్ తీసుకో.
ఇట్రా అమ్మా, అలా ఇటు ఇటు సైడ్ నువ్వు.
దీన్ని ఏ రోజు రోజు పే చేసేస్తున్నావా? ఎక్కడ బ్యాంక్ వేస్తున్నావా? Only S B I. చూడండి, ఇక్కడ ఎవరన్నా చేశారమ్మా ఆర్డీఓ గారు? చూడండి, ఎవరన్నా ఒక ఆఫీసర్కి క్యాష్ బుక్ is valuable, దానిలో ఒక సంతకం పెట్టలా. ఇది చూడాలి కదా మీరు. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో భూముల్ని ఎక్కడ చూసినా కానీ ఖాళీగా ఉంటే ఆక్రమణ చేసుకోవటం, వాటన్నింటినీ బెదిరించి నిషేధ భూమి జాబితాలో చేర్చుకోవటం, వాళ్ళు లొంగి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మర్చుకోవటం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగాయి. వీటన్నిటి కూడా గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేస్తామని చెప్పి తీసుకురావటం, ఆ ఫ్రీ హోల్డ్ అయిన వెంటనే ఆత్రంగా అత్యుత్సాహంగా అత్యధిక భూముల్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నటువంటిది మన జిల్లాలో ఉంది. రాష్ట్రంలో మొదటి స్థానంలో కడప ఉంటే మొదటి మూడో స్థానంలో ప్రకాశం జిల్లా కూడా ఉండటం చాలా దురదృష్టకరం. ఇవే కాకుండా హద్దురాళ్ళు బౌండరీ చెరిపేశారు. బౌండరీ చెరిగి ఇష్టం వచ్చినట్టుగా ఆ భూమి తెలుగుదేశంలో ఇంకో పార్టీ ఉంటే ఒక పార్టీకి లొంగలేదంటో ఆ రాళ్ళని వాళ్ళ ఇష్టప్రకారం మార్చేసుకోవడం, బెదిరించడం, పోలీసు కేసులు పెట్టడం, ధనం దుర్వినియోగం, వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని రాళ్ళు మీద బొమ్మలు వేసుకోవడానికి వాటిని మార్చుకోవడానికి చేశారు. ఇవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు కూడా మేము హామీ ఇచ్చాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం భూములు ఆక్రమణ చేసుకోవడం, వాటి మీద మనం హైకోర్టు కూడా అప్పీలకు పోకుండా కూడా చేయటం, ఆ విధంగా చేయాల్సి వస్తే ఎవరైతే తప్పు చేస్తాడో వాళ్ళ దగ్గరికి టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్ దగ్గర పోవాల్సిన పరిస్థితి. మేము చెప్పిన విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా విపరీతంగా జరిగినటువంటి భూ కబ్జాలు వాటన్నిటిని కూడా రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా మనం తీసుకొని రావడం కూడా జరిగింది. ఈరోజు మీ ప్రభుత్వం మీ దగ్గరకు రా మన ప్రభుత్వం మీ దగ్గర రావటం, మీ భూమి మీరే ఉండాలి అనేటువంటి లక్ష్యంతో, ఈ భూమి మీద మీ హక్కే ఉండాలి, మీ భూమి మీ హక్కే అనే నినాదంతో ప్రతి గ్రామంలో, రెవెన్యూ గ్రామంలోనూ అదేవిధంగా శివారు గ్రామాల్లో కూడాను రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఈ రెవెన్యూ సదస్సులకి రెవెన్యూ అధికారులతో పాటు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళు ఎండోమెంట్ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, అదేవిధంగా మైనింగ్ వాళ్ళు కావచ్చు, సంబంధిత శాఖల అధికారులు కూడా వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వినూత్నంగా ఒక నెల రోజులు ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తూ ఉంది. సమస్యలను పరిష్కారం చేసే విధంగా వీలైనంత ఎక్కువగా రెమో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలనే లక్ష్యంతో రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ మనం చూసినట్టయితే కొన్ని వచ్చాయి. వీటిలో ఒక అతను పొలం అమ్ముకున్నాడు. అమ్ముకున్నప్పుడు దాన్ని అతని మీద ఎక్కువ చూపిస్తూ ఉంది. పెన్షన్ కూడా వచ్చే పరిస్థితులు లేవు. ఇది చేయాలి అంటే ఆ కొన్న వ్యక్తి ముటేషన్ చేసుకొని ల్యాండ్ మీద పెట్టుకున్నాడు. చాలా రోజులు తిరుగుతున్నా అని చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఇటువంటి పరిష్కారాలు చేయటం, వాళ్ళ ఆన్లైన్ కావటమనో ఇంకోటి ఆక్రమించుకున్నారనో వాటన్నిటి కోసం రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరిగే విధంగా కాకుండా అధికారుల గ్రామాల్లోకి రావడం, సమస్యలు తీసుకోవటం, పరిష్కరించాలని లక్ష్యం తీసుకుంది. ఇప్పుడే నేను ఇందాక చెప్పినట్లుగా మన జిల్లాలో పద్దెనిమిది వేల రెండు వందల నలభై ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్రమాలు జరిగినట్టుగా అధికారులకు తెలిసారు. వేరే వాళ్ళ భూములను ఆక్రమించుకోవడం జరిగింది. ఒకసారి తీసుకుంటూ దేవుడి భూములను కూడా వదలలేదు. వీటన్నింటినీ రక్షించాలి, భూ యజమానులకి హక్కు కల్పించాలి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబద్ద కంకణబద్దులై ముందుకు వస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా అధికారులు ఉంటారు ఇక్కడ. వీటిని అర్జీలు తీసుకోవటం, సమస్యకు వీలైనంతవరకు ఇక్కడ పరిష్కారం చేయటం, ఇందాక కూడా ఒకటి రెండు సమస్యలను సాయంత్రంలో ఇక్కడ పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయాలి, భూముల్ని కాపాడాలి. ఎందుకంటే ఆస్తి అనేది తాతల తండ్రుల నుంచి వచ్చేటువంటిది ఆస్తి. కొంతమంది సంపాదించుకొని భూమి యజమానులైనటువంటిది. వీటన్నింటినీ కూడా గత ప్రభుత్వాల్లో బెదిరించో, పక్క ఊర్లకు వెళ్ళుంటే వాటిని ఆక్రమించో ఆస్తులు కొలగొట్టాలు కూడా చేశారు. వాటి రక్షణ కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. జనవరి మొదటి వారంలో మన దగ్గర కూడా జిల్లాలో అది కొండేపి నియోజకవర్గంలోనే రెవెన్యూ మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, రెవె అదేవిధంగా సీసీఎల్ఏ కమిషనర్ అందరితో కూడా వచ్చి ఒక రెవెన్యూ సదస్సుని మన కొండేపి, గిద్దలూరు నియోజకవర్గాల్లో జనవరి మొదటి వారంలో కూడా కండక్ట్ చేయబోతున్నారు. అంటే రాష్ట్ర అధికారం మొత్తం ఈరోజు ఉత్తరాంధ్రలో రెండు రోజులు ఇదే టీము, రెవెన్యూ అధికారులు, రెవెన్యూ మంత్రి ఆ ప్రాంతాలకు వెళ్ళి సమస్యలను తీసుకోవడం, అవగాహన కలిగించడం, పరిష్కరించే విధంగా తీసుకున్నారు. పదమూడు అన్ని జిల్లాలకు కూడా తిరిగే వాళ్ళు తిరిగి ఫీల్డ్కి వస్తున్నారు. అంటే మా ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధిని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు చేసినటువంటి అప్పీల్స్ కూడా మీకు ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నటువంటి కానీ వాటన్నిటినీ కూడా రేపు వచ్చేటువంటి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ, సిసిఎల్ఏ కమిషనర్ మరియు రెవెన్యూ మినిస్టర్ గారి కూడా అప్పీల్ చేసుకోవచ్చు. కొన్ని చోట్ల చూస్తే రికార్డులే తారుమారైపోయినాయి. మనకి మన నియోజకవర్గంలో ఒక చెన్నిపాడు, అదేవిధంగా ఆలకూరుపాడు, జమ్మలపాలెం, టంగుటూరు మూడు ఉమ్మడి రెవెన్యూలో కూడా విభజించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. గ్రామాలు విడిపోయినా కానీ ఆ భూములు ఏ ఏ ప్రాంతానికి చెందినా కూడా తెలియని పరిస్థితులు. ఇవన్నింటినీ కూడా కరెక్ట్ చేయాలి, రికార్డులని ప్రాపర్గా చేయాలనే లక్ష్యంతో మనకు ముందుకెళ్తా ఉన్నారు. దీనికి ప్రజలు కూడా ఇంకా సమయం ఉంది, కొద్ది రోజులైన పెద్ద ఎత్తున పాల్గొని మీ సమస్యల్ని మీ గ్రామాల్లోనే పరిష్కరించుకునే విధంగా చర్యలు తీసుకొని తెలియజేసుకుంటూ, అధికారులు కూడా కొన్ని సర్టిఫికేట్స్ కావాల్సిన నోటరీ కూడా ఈ ప్రాంతం వాళ్ళ సదస్సుల ప్రాంతంలో అలౌ చేసినట్టయితే అదే రోజున కొన్ని సమస్యల పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా అలౌ చేయమని చెప్పేసి నేను అధికారులు కూడా సూచన చేయడం జరిగింది. మీడియా కూడా నేను కోరుతా ఉన్నాను, ముందుగా ఏ ప్రాంతంలో సదస్సు జరుగుతుంది మీరు కూడా కొంచెం పబ్లిసిటీ ఇచ్చినట్లయితే ప్రజలకు అవగాహన కలుగుతుంది, వాటి పరిష్కారం జోదుగా తీసుకుందాం మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉంది, ప్రజల చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ప్రజల జవాబుదారీగా ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.